మీరు వైజాగ్లో ఉన్నారు, లేక చెన్నైలో ఉన్నారు, లేక మరేదైనా సముద్ర తీరంలో ఉన్నారు. మీరు తుఫానులకు సిద్ధంగా ఉన్నారా? నూటికి తొంభై మంది, తొంభై తొమ్మిది మంది కూడా ఒకటే జవాబు చెప్తారు, అవును మేము సిద్ధంగా ఉన్నాము, తుఫాన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, బంగాళ బంగాళాఖాతంలో అయితే మనం ఏది చెప్పలేము, అనిశ్చితం. వచ్చినప్పుడు కుంభ వృష్టి జరుగుతుంది, కుంభవృష్టిలో వరదలు, ఇళ్ళు కూలిపోవడాలు, ఈ రకమైన అన్ని ప్రమాదాలు ఉన్నాయి. దాని నుంచి మనం కాపాడుకోవడానికి చర్యలు తీసుకుంటాం. మనకు వాతావరణ శాఖ హెచ్చరిక ఇవ్వంగానే వెంటనే ఏమేమి మనకు ఒక నాలుగైదు రోజులు, కనీసం వారం రోజులు బయటకు వెళ్లకుండా ఏం చేయాలి అని ఆలోచిస్తాం. అన్ని పదార్థాలు అంటే గ్రాసరీస్ కానీ అవన్నీ తెచ్చి పెట్టుకుంటాం. బయటకు వెళ్ళి చేయాల్సిన పనులు తప్పనివి చేసేసుకుంటాం. అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం సాధ్యమైనంత వరకు. మరి జీవితంలో వచ్చే తుఫాన్లకు సిద్ధంగా ఉన్నారా? ఒక సర్వే తీసుకుంటే ఎంతమంది మీరు సిద్ధంగా ఉన్నామని చెప్తారు? ఇరవై మందా? జీవితంలో తుఫాన్లు అవేంటి అంట అని ప్రశ్నిస్తున్నారా? సడన్గా మనకు తెలియకుండా మనం ఆరోగ్యంగా ఉంటాం అనుకున్నాం. ఏమవుతుంది? ఏదో ఒక అనారోగ్యం ఏర్పడుతుంది, పరీక్షలు చేసుకుంటే తెలుస్తుంది చాలా పెద్ద ప్రాబ్లం అని. ఇది నాకే జరిగింది. నేను ఆ తుఫానుకు సిద్ధంగా లేను. అదృష్టం కొద్దీ నాకు కొడుకు బిడ్డ కొంచెం సమర్థులైన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను దాన్ని ఎదుర్కోగలిగిన ఆ తుఫాన్ను. ఏదో ఛాతీలో నొప్పి అని తీసుకుపోయినారు, చూసేసరికి ఓ నాలుగున్నర లక్షల రూపాయల ఖర్చుతోని వైద్యం చేయించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నా దగ్గర నాలుగున్నర లక్షలు ఉన్నాయా? లేవు కదా. మరి ఈ తుఫానుకు నేను సిద్ధంగా లేను, నాకెవరు చెప్పలేదు. చెప్పినా నేను సిద్ధంగా ఉంటుంటేనా ఉండకపోతున్నా అది వేరే విషయం. ఇది ఒక ఆరోగ్యం గురించి నేను చెప్పిన. మనము ఇప్పుడు రోజుకు సంవత్సరానికి ఆరు శాతం ఇన్ఫ్లేషన్ పెరుగుతున్నది. అంటే మనం ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదిస్తే దాని విలువ ఆరు శాతం తగ్గిపోతున్నది. ఎందుకంటే ప్రతిదీ ఆరు శాతం పెరుగుతుంది కదా, ధరలు పెరుగుతుంది కదా ఇన్ఫ్ ఇన్ఫ్లేషన్ అంటే. ఇవాళ మనకు గ్రాసరీస్కు ఒక ఇరవై వేల రూపాయలు అయితే పది సంవత్సరాల తర్వాత మనకు కనీసం అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతాయి.
మరి అన్ని డబ్బులు మన దగ్గర అప్పుడు ఉంటాయా? మనం ఏదో మనం ఉన్న చోట ఉండి కడుపులో చల్ల కదలకుండా ఉద్యోగం చేస్తున్నాం కదా, మనకి ఇంకేం భయం అని మనం అనుకుంటే ఆ రాబోయే తుఫాన్ను, ఆర్థిక పరమైన తుఫాన్ను మనం ఎదుర్కోగలుగుతామా? ఆలోచించండి. నూటికి ఎనభై మంది ఆల ఎదుర్కోలేరు. అప్పుడు చాలా కష్టాలు పడతారు. ధనవంతుడు పేద మధ్యతరగతి వాడిగా, మధ్యతరగతి వాడు పేదవాడిగా, పేదవాడు నిరుపేదగా మారిపోయే అవకాశం ఉన్నది. కనీస అవసరాలను కూడా మనము తీర్చుకోలేనటువంటి పరిస్థితి. ఇవాళ కరెంటు బిల్లు రెండు వేలు కడుతున్నాం, అప్పుడు ఇరవై వేలు కట్టాల్సి వస్తుంది. మన జీతం అంత పెరుగుతుందా? ఆదాయం అంత పెరుగుతుందా? అదే నిష్పత్తిలో పెరుగుతుందా? పెరగకపోవచ్చు చాలామందికి. అందుకని వాతావరణం, ప్రకృతి ఇచ్చే తుఫాన్లకు సిద్ధంగా ఏ విధంగానైతే ఉంటామో జీవితంలోని తుఫాన్లకు కూడా మనము అదేవిధంగా సిద్ధపడాలి. మన పిల్లలను సిద్ధపరచాలి. ఎప్పుడు కూడా జీవితము, బ్రతుకు పూలతోట కాదు, పూల బాటలో నడిచినట్టు కాదని వాళ్లకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. వింటారా అంటే చెప్పడం మన ధర్మం, విన్నవాళ్ళు బాగుపడతారు. చెప్పడం అయితే మనకు మన ధర్మం, మన జ్ఞానాన్ని పంచడం అనేది. మనకెవరైనా చెప్పుంటే బాగుపడే వాళ్ళమేమో. కాబట్టి జీవితం అనే తుఫాన్లు కూడా అంతే ప్రమాదకరము. అవి వెంటనే రావట్లేదని మనము నిశ్చింతగా ఉండకూడదు. శుభమస్తు, ఉంటాను.